Welcome to A5 News. Yadadri Bhuvanagiri జిల్లా బీబీనగర్ మండలం రాయరాపేట గ్రామంలో భూములకు రెక్కలొచ్చి సమాధులు లెక్కలేకుండా ముదిరాజుల కుటుంబానికి సంబంధించిన 100 సంవత్సరాల క్రితం నుండి గోరీలను రాత్రికి రాత్రే నేలమట్టం చేశారని బీబీనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. భూమి యజమానులే గ్రామ పెద్దల సమక్షంలో తీర్మానం చేసినట్లు తెలిపారు. ముదిరాజు కుటుంబ సభ్యులమైన మేము మాకు గాని గ్రామ పెద్దలకు గాని ఎట్టి విషయం తెలపకుండా గోరీలను నీలమట్టడం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు. ఇటువంటి చర్యలు చేసిన వారిపై నష్టపరిహారంగా స్థలాన్ని కేటాయించి గోరీలను కట్టియాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఎక్కడ న్యాయం జరిగితే అక్కడికి వెళ్లి పోరాడతామని తెలిపారు.
మన గోరీలు పునర్నిర్మాణం జరగాలి. మన గోరీలకు మనకు సంరక్షణ కావాలి.
కావాలి.
మా గోరీలు మాకు నిర్మాణం చేసేయాలి.
మా గోరీలు మాకు నిర్మాణం చేసేయాలి. అప్పుడు ఎట్లున్నాయో అట్లనే కావాలి మాకు.
నా కొడుకు రమేష, నా పేరు వరమ్మ, పూర్వతులు వరమ్మ, మా ముసలాయన మైసయ్య. మేమందరము అప్పుడు చెల్లిపోయినప్పుడు ఈడికే తెచ్చి ఈడనే పెట్టినాం సార్. ఈడనే పెడితే ఇప్పుడు ఈ రాత్రి అద్దమ్మ రాత్రి ఇట్లా ఖరాబు చేసడము మాకు చూసుకుంటందుకు కూడా నా పిల్ల, నా మన్మరాలు ఉంది, నా కొడుకు చచ్చిపోయిన ఆమె, చచ్చిపోయిన బిడ్డ. మరి ఆ పిల్ల వచ్చి ఒక సంవత్సరానికి ఒకసారి వచ్చి తండ్రి గోరాని చూసుకోకూడదా?
మరి మీరు ఇంత అన్యాయము చేసడము తప్పు కాదా? మరి మేము ఇప్పుడు ఏడ చూడాలి? నీ
అందరికీ నమస్కారము. నా పేరు కస్తూరి, రాయరాపేట గ్రామము, బీబీనగర్ మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్. గత 100 సంవత్సరాల నుంచి మా పూర్వీకుల నుండి ఇక్కడ సమాధులు పెట్టడం జరిగింది. మేము వచ్చే వరకు కూడా సమాధులు పెడుతూనే ఉండేది మా వాళ్ళు. అయితే మధ్యలో కొన్ని రోజులు ఒక 15, 10, 12 సంవత్సరాల క్రితం వాళ్ళు ఏం చేసిరంటే, మా అన్నయ్య అవుతాడు ఒక ఆయన, ఆయన తీసుకొచ్చి ఇక్కడ సమాధి చేయడం జరిగింది. జరిగితే లేదు మీరు ఇక్కడ పెట్టడం లేదు, మీరు పెట్టొద్దు మీరు అంటే, మరి లేదు మా పూర్వీకుల సమాధులు ఇక్కడ ఉన్నాయి కదా, మరి ఎట్లా ఏంది అని అంటే, ఇక్కడ ఎక్కడ వరకు అయితే మీకు సమాధులు పెట్టుకొని ఉంచినామో ఆ సమాధుల జాగా అలాగనే ఉంటుంది, మీకు రావడానికి కొంచెం తొవ్వ జాగిస్తాము, ఈ చుట్టుముట్టు ఎక్కడ వరకు అయితే అక్కడ సమాధులు ఉన్నాయి అక్కడ ఫెన్సింగ్ వేసి ఇచ్చిస్తాము, మీరు ఎప్పుడైనా రావచ్చు, చూసుకోవచ్చు, పోవచ్చు అని చెప్పారు. చెప్పిన తర్వాత అదే మాట మీద మేము ఉన్నాం. మాకు ఒప్పందం ప్రకారం కాగితం కూడా రాసి ఇవ్వడం జరిగింది. ఆ కాగితాలు మా దగ్గర కూడా ఉన్నాయి. ఆయన అదే మాట మీద ఉన్నాడు, మేము అదే మాట మీద ఉన్నాం. మరి మేమున్న మాట మీద తను లేకపోవడం ఏంటి? రాత్రి రాత్రి వచ్చి మాకు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వచ్చి జేసీబీలు పెట్టి మొత్తం తీయించడం ఇది కరెక్ట్ కాదు. మేము ఆయనకి ఎంత ఇలువ ఇచ్చి రెస్పెక్ట్ ఇచ్చినామో, మరి మాకు చెప్పకుండా మాకు చేయకుండా మా మనసులని ఆవేదపరచుకుంటా మమ్మల్ని ఏదో తప్పు చేసిన లాగా మాది మాకే గిల్ట్ ఫీలింగ్. ఎందుకంటే ఇప్పుడు మా పెద్దవాళ్ళని పెట్టినాం, ఇప్పుడు రేపు మా పిల్లలు వచ్చి అడుగుతారు, అమ్మ తాత నాయనమ్మ గోరు లేడున్నాయని, మేము ఏం చూపించాలి? ఎవరికి చూపించాలి?
ఇదేనా అది న్యాయం?
ఏదైనా ఆనవాళ్ళు ఉందా?
ఇదేనా ఆ న్యాయంలో మన్ను పడుతుందా, దుమ్ము పడుతుందా?
ఆనవాళ్ళు ఉందా ఏమన్నా?
ఆయనకి ఎట్లా న్యాయం అవుతుంది? మేము కళ్ళ కష్టం
ఆడికి కూడా అదే గతి
మేము రావద్దని
చేసి
వస్తుంది కదా.
అన్నాం కదా, రాము,
పేరన్ను ఉంటుందని
వాళ్ళకు కూడా
రావద్దు అన్నాం కదా, రాము.
ఆ సమాధి కట్టిపించిన సమాధి కట్టిస్తే కూడా ఆ సమాధి కూడా తీసేసారు.
మాకు ఎలాంటి సమాధులు మావి ఇక్కడ 60-70 సమాధులు ఉన్నాయి.
ఇంకా నోట్ల మన్ను పోయ్యా, నోట్ల దుమ్ము పోయ్యా, ఆ నాలుగు మున్న పోయ్యా.
మా పెద్దవాళ్ళే మా పూర్వీకులే. మా సమాధులు మాకు ఎట్లున్న గోరీలు అట్లనే కట్టించి ఇచ్చాలి.
నా పిల్లలు ఎట్లా చచ్చిర్రు? ఆడక్కడ జావా.
మాకు కరెక్ట్ న్యాయం చేస్తారని మేము గవర్నమెంట్ని కోరుతున్నాం. ఉన్నత అధికారులు అందరికీ పేరు పేరున వాళ్ళకు
మాకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి సార్.
నమస్కరించి వాళ్ళకు పాదాలు వందనంతో మేము చెప్తున్నాం
ఎట్లకెళ్ళి
కావాలి.
సార్, దయచేసి మాకు న్యాయం అయ్యేటట్టు చేయండి.
ఆ సారే చేయాలి. సారు 10,000 నమస్కారం సార్, మాకు న్యాయం చేయాలి, మాకు గొర్రెలు కావాలి.
యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండల్ రాయరపేట గ్రామంలో మా ముదిరాజు పూర్వీకులు ఇక్కడ సమాధి చేయడం జరిగింది. పూర్వం చేసినప్పటి నుంచి వాళ్ళ తాతలు, ముత్తాతలు, వాళ్ళ తండ్రులు, ఇక్కడ ఉన్న తండ్రులు, భర్తలు వీళ్ళందరూ చనిపోవడం జరిగింది. వాళ్ళ తీసుకొచ్చి సమాధి ఇక్కడ చేయడం జరిగింది. చేసిన తర్వాత గత 100 సంవత్సరాల నుంచి ఇక్కడనే గొర్రెలు కట్టుకొని సంవత్సరం సంవత్సరం దీపాలు ముట్టించడం, వాళ్ళకు ఒక పూజా కార్యక్రమాలు చేసుకోవడం అవన్నీ చేసుకుంటూ చేశారు. కానీ ఈ ల్యాండ్ వ్యక్తి సడన్గా ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా, గ్రామ పంచాయతీ కానీ మా కుటుంబీకులకు కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ గోరీలను కూలగొట్టడం జరిగింది. దీనిపై బీబీనగర్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దీన్ని మాకున్న జాగ పరిధి ఎంత ఉందో ఆ జాగ పరిధిలో గోరీలు కట్టియాలి, మాకు అదొకటే డిమాండ్. గోరీలు కట్టించేదాకా మేము దాన్ని వదలము. కొంతమంది సపోర్ట్ తీసుకొని ఆ వ్యక్తి ఎవరికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కొంత రాజకీయ దురాలోచనలతోటి ఇన్ని సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు చేయడం జరిగింది. అందుకే దీన్ని డిమాండ్గా ఒకటే, మాకు ఉన్న గోరీలను కట్టివ్వాలి, అందరినీ అధికారులను కోరుకున్నది ఇది ఒకటే మనం చేస్తున్నాం.
నా పేరు సతీష్ ముదిరాజు. మా గ్రామం వచ్చేసి రాయరాపేట గ్రామం, మండల్ బీబీనగర్, యాదాద్రి భువనగిరి జిల్లా. అయితే గత 100 సంవత్సరాల నుంచి కూడా, అంటే మేము ఈడ ఈ సమావేశ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా పూర్వీకులు, మా తాత ముత్తాతల నుండి కూడా ఇక్కడ ఒక 100 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఇక్కడ సమాధులు పెట్టడం జరిగింది. సమాధులు పెట్టే క్రమంలో గత 100 సంవత్సరాల ఈ భూమి ఎంతమంది చేతులు మారినాయో మాకైతే తెలియదు. తెలిసిన తర్వాత మేము గతంలో ఇక్కడ ఒక 60, 50, 60, 70 మంది దాకా పెట్టడం జరిగింది. ఆ పెట్టే క్రమంలో మరి వీళ్ళు లక్కాకుల పర్వతాల కొడుకు సతీష్ అనేటాయన గత 10-15 ఏళ్ళ కింద కూడా మమ్మల్ని ఈ సమాధులు పెట్టొద్దని అడ్డుకోవడం జరిగింది. అడ్డుకున్న తర్వాత కూడా అందరు పెద్దల సమక్షంలో మాట్లాడిరు. మాట్లాడిన తర్వాత కూడా మేము వాళ్ళతో సంప్రదింపులు జరిపినాము. జరిపిన తర్వాత కూడా ఇప్పటి నుండి మీకు ఈడున్న ఒక 1000 గజాల స్థలాన్ని మీకు కేటాయిస్తున్నాము. కేటాయించిన స్థలంలోనే మీరు ఈ గోరీలు పెట్టుకోండి, కానీ మిగతా స్థలంలో మీరు వ్యాప్తి చెందొద్దంటే కూడా మేము ఆ మాట కూడా పెద్దల సమక్షంలో మేము ఆ ఒప్పందానికి ఒప్పుకున్నాము. తర్వాత గత 10 సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ ఎటువంటి బొందలు, సమాధులు కానీ పెట్టడం మేము చేయలేదు. కాబట్టి వాళ్ళ మాటకు గౌరవం ఇచ్చి, పెద్దలకు గౌరవం ఇచ్చి ఆ విషయం మీద మేము ఇంతవరకు ఇక్కడ పెట్టలే. ఇక్కడ నుండి పక్కకు ఏనగండి 1 ఆ సర్వే నెంబర్లో పెట్టుకోవడం జరుగుతుంది. కానీ ఈ మధ్యలో ఇలా ఏంటంటే ఇలా రాజకీయ ఇప్పుడు అతను ఇన్ని రోజులు ఈ గోరీల దగ్గరికి రాలేడు. కానీ ఈ మధ్యలో మరి ఏం జరిగిందో ఏమో కానీ మాకు ఆ మాట ఇచ్చిన ఒప్పంద ప్రకారాన్ని దాన్ని ఉల్లంఘించి ఆయన రాత్రికి రాత్రి మా మనోభావాలు దెబ్బతీసుకుంటా, ముదిరాజుల మనోభావాలు దెబ్బతీసుకుంటా ఇక్కడ మా గుర్తులకు, మాకు తాత ముత్తాతల నుంచి వాళ్ళని చూడ్డానికి ఏకైక ఆనవాలుగా ఉన్న గోరీలను కూడా తీయడం జరిగింది. అప్పుడు డబ్బులు లేక, పరిస్థితులు బాగాలేక, ఏం లేక రాళ్ళు రాళ్ళు లెక్కున్న సమాధులను మొత్తం ఇక్కడ మొత్తం భూస్థాపితం చేసి మా ముదిరాజు వ్యవస్థని, మా ముదిరాజు వాళ్ళని తక్కువ అంచనా వేసుకొని మా గోరీలను పూకటి వేళ్లతోటి మొత్తం దాన్ని ఆనవాళ్ళు లేకుండా చేసే ప్రయత్నం జరిగింది. కాబట్టి మీరు ఒకసారి ఇది మాకు జరిగిన అన్యాయం కాదు, మన ఊరికి జరిగిన అన్యాయము, మన ఊరికి కూడా కాదు, యావత్ ముదిరాజ్ జాతికి జరిగిన అన్యాయం అని తెలియజేసుకుంటూ ఒకటే లక్కాకుల పర్వత ఆయన పేరు సతీష్ గారికి చెప్తున్నా, గతంలో మీరు ఒప్పుకున్న మీ మాట కట్టుబడి మేము ఉన్నాం. మీరు ఎందుకు దొంగలా వచ్చి ఈ పని చేసిరో మాకు సమాధానం చెప్పాలి. ఇంకో విషయం ఏంటంటే ఏ లబ్ధి కోసం చేసిరు మీరు? మీరు గతంలో మాట ఇచ్చిన దానికి మేము కట్టుబడి ఉన్నాం. మీరు కూడా ఆ మాట కట్టుబడి లేకుండా కొంతమంది మీరు స్వార్థ రాజకీయాల కోసం మరి ఊర్లో ఏం జరిగిందో తెలియదు, మా ముదిరాజులని చాలా హీనంగా చూసుకుంటూ మా గోరీల మీద గౌరవం లేకుండా, ఒక గోరి అంటే దేవస్థానం, ఒక దేవుని కూడా ఎంతనో ఒక గోరి కూడా అంతే, అంత మనము ఇది చేస్తాము హిందువులము, కనీసం ఆ విలువలు కూడా లేకుండా. అందులో దయచేసి సతీష్ గారికి ఒకటి చెప్తున్నా, మా నాయన కూడా మీ పొలాన్ని ఒక గత 20-30 సంవత్సరాలు మీ భూమిని బంగారం దాని కాలుకు మట్టి అంటే కూడా చూసుకున్నాడు, ఎంతో జాగ్రత్తగా కాపాడు. కనీసం ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీరు ఈ చర్య చేయడం అనేది చాలా దురదృష్టకరమైన చర్య. మేము దీని మీద కూడా పోలీస్ స్టేషన్ పోయినాం, కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎస్ఐ గారిని కలవడం జరిగింది. దాని మీద మాకు న్యాయం చేయాలని కోరినాము. ఇంకో విషయం ఏంటంటే ఆయనకు హెచ్చరిక చేస్తున్నాం, మా గోరీలకు సరైన జాగా మీరు గతంలో ఒప్పుకున్నట్టు జాగా మాకు ఇచ్చి మా నూతన గోరీలను కట్టియాలి.
మా డిమాండ్ కూడా చెప్తున్నాం సార్. ఇంకో జాగా మాకు 1000 గజాల జాగిచ్చి ఎన్నైతే కూలగొట్టినావో మా పెద్దల్ని సంప్రదిస్తాం. సంప్రదించిన తర్వాత మా తాత ముత్తాతల పేర్లు ఎన్ని గోరీలు ఉన్నాయో ఏమున్నాయో దాన్ని మాకు మీ నష్టపరిహారాలు, మీ డబ్బులు, మీ దేనికి లోబడి మేము చేసేటోళ్ళం ముదిరాజోళ్ళం కాదు. కాబట్టి మాకు కొత్త జాగా కొనిచ్చి మాకు ఉన్న గోరీలు ఎన్ని గోరీలు ఉన్నాయి, 60 గోరీలు ఉన్నాయా, 70 గోరీలు ఉన్నాయా, అవి చేసేదాకా మా పోరాటం కాదు. ఇంకొక విషయం, ఈ విషయంలో మీరేమైనా మమ్మల్ని తక్కువ అంచనేసి మా ముదిరాజ్ జాతిని ఏమైనా తక్కువ అంచనా వేసి ఏమైనా చేస్తే మాత్రం మీరు ఖచ్చితంగా మీకు లోబ ఇష్టంగా మీరు ఎవరు పెద్దల అండలతో చేసిరో వాళ్ళకు కూడా చెప్తున్నా, గోరీల మీద మీ రాజకీయాలు పనిచేయండి. ఇది ఊరు గోరి ఊరి సమస్య. గోరీల మీద ఎవరన్నా ప్రోత్సహించినట్టు కూడా మాకు మా దృష్టికి వస్తే మాత్రం వాళ్ళకు కూడా రాజకీయ భవిష్యత్తు కూడా ఉండదు. ఇంకో విషయం ఏంటంటే వీడికి న్యాయ పోరాటానికి మేము ఏడికైనా ఎక్కడికైనా కోర్టును ఆశ్రయించి కూడా దీని మీద కొట్లాడుతందుకు మేము ఐకమత్యంగా ఉన్నాం. కానీ ఈ విషయంలో ఏంటంటే ఇంకొక విషయం ఆయనకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు మీ ఒప్పంద ప్రకారంగా మీరు ఎట్లా చెప్తే మేము అట్లున్నాం. కానీ మీరు ఏం చేశారంటే మా జాతిని మొత్తం కించపరుచుకుంటూ అవమానపరుస్తూ అసలు వీళ్ళు ఏం చేస్తారులే, వీళ్ళ తాన ఐక్యత ఉండదు, ముదిరాజుల దగ్గర ఐక్యత ఉండదనే ఒక ఆలోచనతోటి మీ దురహంకారంతో ఎందుకంటే మీ దగ్గర ఉన్న డబ్బుతోటి అధికారంతో మీరు ఇట్లా చేసిరు కాబట్టి ఇది చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేదంటే ఈ విషయం మీద హైకోర్టు కానీ పైకోర్టుకు ఎక్కడ ఏడ న్యాయం జరిగితే అడిగి పోతుంది, మేము సిద్ధంగా ఉన్నాము. దయచేసి ఏంటంటే ఇది మీడియా సమావేశంగా మా పోలీస్ స్టేషన్ గారికి, ఈ బీబీనగర్ పోలీస్ స్టేషన్ ఒకటి కోరేది ఒకటి ఏంటంటే మాకు సరైన న్యాయం చేపియండి, మాకు ఈ జాగ బదులు. ఈ విషయం మీద ప్రభుత్వ అధికారులందరూ మాకు సహకరించి మా మనోభావాలు దెబ్బ తినకుండా మాకు సరైన న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లేదంటే మాత్రం ఈ విషయం మీద మేము ఎంతకు దూరం పోవడానికైనా సిద్ధంగా ఉండమని చెప్తున్నాను.